మీరంతా ఎందుకు ఇలా కూర్చొని ఉన్నారు? ఏమైనా సమస్యనా? కేంద్ర ప్రభుత్వానికి పని లేక మీకు జీతం ఇస్తుందా లేక డబ్బులు ఎక్కువ ఇస్తుందా? మీ గ్రామాన్ని మీరు అభివృద్ధి చేసుకుంటారని మీకు ఏ పథకం ఇచ్చింది?
ఎన్నో గ్రామాల ప్రజలు కరువు పని వల్ల కాలువలు, కుంటలు, చెరువులు బాగు చేసుకున్నారు.
గట్టిగా ఒక్క వాన పడితే చాలు, నేరుగా గ్రామంలోకి వరద వస్తుంది. పడిన వాన నీళ్ళు అన్ని గుంతకు చెరువులోకి వెళ్తుంటే మరి
భూగర్భ జలాలు ఎలా పెరుగుతాయి? ఎక్కడ కూడా నిలబడడానికి కట్టలు లేవు.
ఇలా గుంతగులో చెక్ డ్యామ్ గనుక ఉంది ఉంటే మీకు బోర్లు ఎండిపోయేవి కావు.
ఇలా పడిన వర్షపు నీటిని వృధా చేయకూడదు అని
ప్రభుత్వం మిమ్మల్ని నమ్మి ఏటా ఎన్నో నిధులు శాంక్షన్ చేస్తుంది.
ఎవరో వచ్చి మన గ్రామాలని అభివృద్ధి చేయరు.
కుంటలు మరియు కాలువలు బాగు చేసుకోవడం వల్ల పశుజీవరాశులకు, అలాగే భవిష్యత్తు తరాల వారికి మేలు చేసిన వాళ్ళు అవుతారు.